బలహీనుల బతుకు మార్పు కోసం చైతన్యమే మార్గమని, ఆ మార్గంలో ప్రతి దళిత వాడలోని ఇంటింటికి చైతన్య దీప్తిని వెలిగించాలని కార్యకర్తలకు కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా మంత్రాలయ మండల కేంద్రంలోని హైస్కూల్ ఆవరణలో కేవీపీఎస్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం మండల ఉపాధ్యక్షులు డి అంజి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, జిల్లా ఉపాధ్యక్షులు హెచ్ జయరాజు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ సుందరయ్యల ఆలోచన విధానం, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. జిందాబాద్ కేవీపీఎస్, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ కేవీపీఎస్, జిందాబాద్ జిందాబాద్. అనే ఉంటాయి మనవి. లేదు బాగున్నాయని చెప్తే నేను దాన్ని నా మాట వెనక్కి తీసుకుంటాను. నూటికి తొంభై శాతం మంది, ఏ పది శాతం మందో ఆ తినో తినకో తన పిల్లల్ని చదివించి ఏదో చిన్న ఉద్యోగం వస్తేనో, లేదు ఇంత భూమి ఉంటే దాన్ని కష్టపడి ప పని చేసుకుని వాడు పండించుకుంటే ఉండేటువంటి వాళ్ళు. అంటే అలా కొర తొంభై కుటుంబాల్లో పది కుటుంబాలు మాత్రమే బాగుంటాయి. ఆ పది కుటుంబాలు కూడా సర్వసాధారణంగానే మిగతా వాటితో పోటీ పడి బతికేటువంటి బతికే ఉండదు. నువ్వు ఉద్యోగం ఉన్నా కూడా ఉద్యోగం ఉన్నా కూడా అవతలతో పోటీ పడి బతికే బతికేలే ఉండవు. అందుకోసమే అందుకోసం మన బతుకులు ఎవడొచ్చినా మారేదేముండదు, మార్చుకునేది మనమే అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవడో వస్తాడు, ఏమో చేస్తాడు, నా బతుకు మారుస్తాడు అనుకుంటే మనం పొరపాట్లు పడినట్లే. కొంతమందిని ఇప్పటికే ఈ తక్షణం మనం ఏమంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కూర్చుందామని చెప్పేసి అనుకున్నాం. మొదట ఎన్నికలు అయిపోతే చాలా టైం పడుతుంది, ఇక మన వాళ్ళను ఇప్పుడు ఖాళీగా ఉన్న ఈ రెండున్నర నెలల కాలం చాలు అని చెప్పి రిజల్ట్ రాకముందే కూర్చున్నాం మనం. మన సంఘంగా ఇరవై ఎనిమిదో తారీఖు పోయిన నెల ఎమ్మెల్యేలో ఆఫీస్ బేరర్స్ కూర్చున్నాం. కూర్చొని ఏం చేయాలా, ఎట్లా చేయాలా, మన వాళ్ళు మన శ్రేణులు మళ్ళీ ఐక్యం చేయడం కోసం, చైతన్యం చేయడం కోసం, మన హక్కులు సాధించుకోవడం కోసం ఏం చేయాలనేటువంటి అంశాలపైన మాట్లాడుకున్నాం. నీవంటే ఏమో తెలుసుకోవాలా, నీ కోసం నువ్వు పని చేసుకోవాలా, నీ కడుపు నువ్వు నింపుకోవాలా.